శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గోదాదేవ్యై నమః. ప్రియ భగవద్బంధువులారా, తనతో పాటు ఐదు లక్షల మంది గోపబాలికలు ఉన్నప్పటికీ కూడా వారందరితో పాటు ఎవరెవరైతే భగవానుడితో సంబంధం పెంచుకొని కేవలం తమ వరకు మాత్రమే ఆ అత్యద్భుతమైనటువంటి అనుభవాన్ని ఉంచుకొని ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా నిద్రలేపైనా సరే తనతో పాటు తీసుకువెళ్ళాలి అనే తాపత్రయం కలిగిన గోదాదేవి ఒక్కొక్క గోపబాలికను నిద్రలేపుతూ తనతో పాటు తీసుకుని వెళ్ళే ప్రయత్నం చేస్తూ వస్తున్నారు. ఇది ఒక్కొక్క దశ అన్నాం. ఈ అన్ని దశల్లోనూ ఉత్తమోత్తమమైనటువంటి దశ ఏమి అంటే మానవుడిలో క్షమాగుణం అనేది పెరగాలి. ఆ ఓర్పు అనేటువంటిది లేకపోయినాడు మానవుడు ఎంత గొప్పవాడైనా కూడా వాడి వల్ల సమాజానికి పనికి పనికి రానటువంటి వాడే అవుతాడు. నేడు సమాజంలో చూడండి ఎంత కార్పణ్యం పెరిగిపోయిందో, ఎంత శత్రుత్వం పెరిగిపోతున్నదో. కులాల మధ్య కానివ్వండి, మతాల మధ్య కానివ్వండి, ఎంత వైషమ్యాలు పెరిగిపోయి ఒకళ్ళ మీద ఒకళ్ళు కత్తులు నూరుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతున్నదో. వీటన్నిటినీ దూరం చేసుకోవాలి అని అంటే విశాలమైన దృక్పథం కలిగి ఉండాలి మనిషి. ఆ విశాల దృక్పథం దేని ద్వారా కలుగుతుంది అంటే తిరుప్పావై ద్వారా మనకు కలుగుతుంది. అందుకనే మానవతా విలువల మణిహారంగా మనం తిరుప్పావైని వర్ణిస్తూ ఉన్నాం. మానవుడు ఏ విధంగా జీవించాలో తెలియచేసేటువంటిది తిరుప్పావై. అది మనకు అనుగ్రహించినటువంటి గోదామాత. ఇప్పటిదాకా మనం ఏదో సంభాషణ రూపంలో చెప్పుకుంటున్నటువంటివి ఈనాడు సత్యం చేస్తూ బయట ఉండే గోపికలకి లోపల నిద్రా నిద్రావస్థలో ఉన్నటువంటి మరొక గోపికకి మధ్య జరుగుతున్నటువంటి సంభాషణగా పదిహేనవ పాశురాన్ని అనుగ్రహిస్తున్నది. బయట ఉండేటువంటి వాళ్ళు పిలుస్తున్నారు ఆమెని, ఏమని? ఎల్లే ఇళంగిళియే ఇనమురుంగుదియో. లోపల ఆమె చెప్తుంది, సిలెన్రు అழையேன் మిన్నங்கை మీర్పొదరుగిన్రోం బయట వాళ్ళు అంటున్నారు, వలై ఉన్ కట్టురైగల్ పండే ఉన్ వాయరిదుం. లోపల ఆమె అంటోంది, వలీర్గల్ నింగళే. ఆహాహా, కాదు కాదు, నానేదాన్ ఆయిడుగ ఒలై నీ పొదాయ్ ఉనక్కెన్న వెరుడయ్యై. లోపల ఆమె అంటున్నారు, ఎలారుం పొందారో. బయట వాళ్ళే పొందార్ పొందు ఎన్నికొల్ వలానే కొన్నానే మతారై మతళిక్క వలానై మాయనే పాడెలోర్ ఎంవాయ్. ఇది వీళ్ళ మధ్య జరిగిన సంభాషణ. ఈ సంభాషణలో అర్థమైందో గ్రహిద్దాం రండి. ఎల్లే ఇళంగిళియే ఇన్నం ఉరంగుదియో, ఓ లేత చిలక, ఏమమ్మా అలా పడుకోనున్నావు, నిద్ర లేచి రావచ్చుగా అని బయట వాళ్ళు అంటున్నారు. అంటే ఆ మాట ఈమెకేముంది, వాళ్ళు అనేటువంటి మాట ఉద్దేశ్యం ఏంటి అంటే, లేత చిలుక ఎలా మాట్లాడుతుందో అలాంటి మంచి మాటలు మాట్లాడే అమ్మాయి అని వీళ్ళ ఉద్దేశం. చిలుక ఎలా మాట్లాడుతుందండి? మనం ఏం చెప్తే ఆ మాటలు అట్లానే వల్లిస్తూ ఉంటుంది కదా. రామ అన్నాం అనుకోండి, రామ అంటుంది అది, అవునా? కాబట్టి ఆ భగవన్నామాన్ని అలాగనే చెప్పగలిగిన సామర్థ్యం నీ దగ్గర ఉందని వీళ్ళ ఉద్దేశం. ఆమె ఏమనుకుంది, అమ్మో చిలక పలుకులు పలుకున్నది అంటే ఏంటి, ఏదో తెలిసి తెలియకుండా మాట్లాడుతున్నది అనే భావంతో అన్నారేమో అనుకుని ఈమెమంటుంది, సిలెండ్రు అഴయ్యేన్మిన్ నంగై మీర్ పోదరుక్కిన్నేన్. వా, అట్లా మనస్సు కష్టమయ్యే మాటలు మాట్లాడకండమ్మా, మీ మాటలు వింటుంటే జిల్లంటోంది నాకు మనస్సంతా కూడా, ఎందుకు నన్ను ఈ విధంగా మాట్లాడుతున్నారు, నేనేమన్నా పెద్ద గొప్పదాన్ని అనుకొని అంటున్నారా మీరు, లేదా నేను గొప్పదాన్ని అనేటువంటి ఉద్దేశంతో లేనిపోని మాటలు మీరు అంటున్నారా నన్ను, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు నన్ను అని అని చెప్పి అంది. అంటే మీరందరూ కూడా పరిపూర్ణులైనటువంటి వాళ్ళు కదా, నేను వస్తున్నాలే మీ దగ్గరికి అందిట. అంటే వీళ్ళన్నారు, వల్లైవున్ కట్టురైగల్ పండేవున్ వాయరుదుం. అమ్మో నువ్వు ఎంత చక్కగా మాట్లాడగలిగిన దానివో మాకు ముందే తెలుసులేవమ్మా, అంటే ఎదుటివాళ్ళు నోళ్ళు ముయించాలి అని అంటే మనమే ముందు ఓ మాట అనేసామనుకోండి, ఎదుటివాడు మాట్లాడటానికి ఇంకేం ఉండదుగా. అందుకని ముందే ఏమంది, ఆ మీరు పరిపూర్ణుల్లే, మాకేముంది, ఏమీ తెలియని వాళ్ళంగా లోపల పడుకొని ఉన్నాంలే మేము, మీరు అన్నీ తెలిసిన వాళ్ళు కదా, మహాభక్తులుగా మీరు మాత్రమే వెళ్తున్నారు కృష్ణుడి దగ్గరికి, మా భక్తి ఏముంది కనుక అందుకని మేము లోపల పడుకొని ఉన్నాం అనేటువంటి ఉద్దేశంతో ఈమె అన్నది అని అనుకొని, వీళ్ళు బయట వాళ్ళు అంటున్నారు అని అనుకొని లోపలుండే ఆమె ఏమంటోంది, వల్లీర్గళీంగళే, నాకేం తెలుసమ్మా, అంత మాట్లాడేటువంటి నేర్పు నా దగ్గరే ఉందా, మీ దగ్గరే ఉంది నేర్పరితనం అంతా అని ఒక మాట అనేసి వెమ్మటే మనసులో అనుకుందిట, అయ్యయ్యో వచ్చినటువంటి వాళ్ళు ఎవరు, భాగవతోత్తములైన వాళ్ళు, కృష్ణ పరమాత్మని పొందాలి అనేటువంటి ఉద్దేశంతో వచ్చిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళ గురించా నేను తప్పుగా మాట్లాడుతున్నాను, తప్పు కదా, అలాంటి వాళ్ళ గురించి మనం అలా మాట్లాడకూడదు కదా అని తనకి తాను పశ్చాత్తాపపడి, నానేదా నాయుడుగా, అవునమ్మా నేనే పరిపూర్ణురాలిని అని అనుకుంటున్నా అని తన తప్పుని తాను ఎప్పుడైతే ఒప్పుకుందో అప్పుడు ఈమెలో ఒక గొప్పదనం వచ్చేసింది. ఇది క్షమాగుణం యొక్క ఔన్నత్యమంతా కూడా. నీ తప్పుని నువ్వు ఒప్పుకున్నప్పుడు, నీ తప్పునే కాదు చేయని తప్పుని కూడా నువ్వు ఒప్పుకుంటున్నప్పుడు అని కూడా అర్థం చెప్పుకోమన్నారు. భరతుడు దీనికి ఒక అద్భుతమైన ఉదాహరణ. రాముల వారు అరణ్యం పోవటంలో ఆయన తప్పేమాత్రం లేదు. కానీ తిరిగి వచ్చిన తర్వాత ఎంత బాధపడతాడంటే ఆయన, నమంథరస్యాహ నచ మాతురస్యా దోషో నరాజ్ఞో నచ రాఘవస్య మత్పాపమేవాత్ర నిమిత్తమాసీత్ వనప్రవేశే రఘునందనస్య అంటాడు. అయ్యా, రాములు వారు అరణ్యానికి పోయాడంటే దానిలో ఆ మందర తప్పేమి లేదుట, ఆమెగా మూలం, ఆమె తప్పు లేదన్నాడు. వరాలు కోరుకున్నటువంటి నా తల్లి తప్పు లేదు అన్నాడు. ముందు వెనకల ఆలోచించకుండా ఇచ్చిన ఆ ముసలిరాజైనటువంటి దశరథుడి తప్పు లేదు అన్నాడు. దోషోన రాజ్యం నచ రాఘవస్య, తండ్రి చెప్పాడే అనుకో, ఓ అంటూ ఆమెను అరణ్యాలకు వెళ్ళిపోవటమేనా రాముడు, ఆయన తప్పు కూడా లేదుట, నాదే తప్పుంది దానిలో అన్నాడు. ఏం తప్పు చేసావయ్యా నువ్వు అంటే, ఏదో జన్మలో ఏదో పాపం చేసుంటాను, ఆ పాపాన్ని నేను ఇప్పుడు అనుభవిస్తున్నానంటాడు ఆయన.
నా అన్న నాకు దూరం అయిపోయాడు, నా అన్న నాకు దూరం అవటంలో కారణభూతులైన వాళ్ళు వీళ్ళందరూ, ఆ మందర కానివ్వండి, ఆ రాజుగారు కానివ్వండి, ఆ కైకేయి కానివ్వండి, వీళ్ళందరూ కారణం. వాళ్ళెవ్వరూ కారణం కాదు, నేను ఏ జన్మలోనో చేసుకున్న తప్పు వల్ల నా రాముడు నాకు దూరం అయిపోయాడని చెప్పి బాధపడదు. ఇది క్షమాగుణానికి ఒక పరాకాష్ట అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అలాగ ఎప్పుడైతే ఈమె అన్నదో ఈ విధంగా చెప్పినప్పుడు ఆమెలో సంపూర్ణమైనటువంటి ఆచార్యత్వం సంప్రాప్తించిందిట. ఈశ్వరస్య చ సౌహార్ద్రం యదృచ్ఛా సుకృతం తథా విష్ణో కటాశ్చ కటాక్షస్య అద్వేష ఆభిముఖ్యం సాత్వికై సంభాషణం షడైతాని తు ఆచార్య ప్రాప్తి హేతవః అని చెప్పి అంటారు. భగవద్ ఆజ్ఞ ఉండాలిట, ఆయన ఎప్పుడో మనం చేసుకున్నటువంటి సుకృత్ పుణ్యం ఉండాలి, ఆ విష్ణు భగవానుడి యొక్క కటాక్షం ఉండాలి, మన మనస్సులో ఏ విధమైన ద్వేషభావం లేకుండా ఉండాలి, భగవంతుడి మీద ప్రేమ కలిగి ఉండాలి, సాత్వికులైన వాళ్లతో మాట్లాడుతూ ఉండాలి. ఈ లక్షణాలన్నీ ఆచార్యుడికి ఉంటాయట. అటువంటివి సంపూర్ణంగా ఈమెలో వచ్చేసినాయి. ఇప్పుడు సరేనమ్మా అందరూ వచ్చారా అని అడిగిందిట. ఎల్లారు వందారో పొందారో, వెళ్ళారా బయలుదేరారా? పొందార్ పోందు ఎన్నికోள், వీళ్ళేమన్నారు? ఆ బయలుదేరారమ్మా, కావాలంటే వచ్చి చూసుకో, వచ్చి ఒక్కొక్కళ్ళని లెక్క పెట్టుకో అన్నారు. ఏమిటి లెక్క పెట్టుకోవటము అంటే దీనివల్ల కలిగేటువంటి ప్రయోజనం ఏమిటి అంటే, ఇప్పుడు ఇన్ని ఐదు లక్షల మందిని లెక్క పెట్టాలంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అని లెక్క పెట్టాలిగా. ఇంతసేపటికి బోల్డంత సమయం పడుతుందిగా. కాబట్టి ఇంత సమయం పాటు ఈ గోష్ఠితో పాటు ఉండే భాగ్యం కలుగుతుందిగా. ఇదే గొప్ప లక్షణం. ఇంతకు మించిన అదృష్టం ఉండదట ఏదీ కూడాను. నహ్యం మయాని తీర్థాని నదేవామృచ్ఛిలామయాః తే పునంత్యురు కాలేన దర్శనాదేవ సాధవః. మీరు ఒక తీర్థయాత్ర చేసినా, ఒక యజ్ఞం యాగం చేసినా, దానం దక్షిణ చేసినా దానివల్ల కలిగేటువంటి ఫలితం తర్వాత ఎప్పుడో కలుగుతుంది. కానీ మహానుభావులను దర్శించిన మాత్రం చేతనే దాని పుణ్యం కలుగుతుంది అని చెప్పి అంటారు మన పెద్దలు. కాబట్టి అటువంటి ఒక భాగ్య విశేషానికి మనందరం కూడా నోచుకునే అవకాశం కలిగింది కనుక దీంతో మనము ఈ లోపల పడుకున్నటువంటి ఈ అమ్మాయి అటువంటి స్థితిని పొందింది అని చెప్పి వల్లానే కొన్నానే మత్తారే మత్తళిక్క వల్లానే మాయనెప్పాడా. ఆ కువలయాపీడం అనేటువంటి ఒక ఏనుగుని సంహరించినటువంటి వాడు ఆ కృష్ణ పరమాత్మని అందరం కూడా కలిసి పొగుడుదాము అన్నారు. ఏమిటి ఈ కువలయాపీడం యొక్క ప్రత్యేకత? వలయం అంటే ఏమండి? భూమండలం. ఈ భూమండలాన్ని కువలయం అంటే దాన్ని చిన్నదిగా చేసి, కు అంటే ఏమంటాం, అది మనము నిషేధార్థకమైనటువంటిది, తప్పు అర్థంలో చెప్పేటువంటిది. అది కురూపి అంటాం కదా మనం, అంటే వికృతమైనటువంటి వికృతమైనటువంటి రూపంలో భూమండలాన్నంతటినీ పట్టి పీడిస్తున్నటువంటిది కువలయ పీడమది. ఏమిటది? మానవుడిలో ఉండేటువంటి మదం. మదానికి సూచన ఎవరు? ఏనుగు. ఏనుగుండే ఉండేటువంటి మదం ఇంక ఏ జంతువుకి ఉండదు. కాబట్టి అటువంటి మదము కలిగిన మనందరిలో ఉండే మదం అనేటువంటి గుణాన్ని నాశనం చేసి మనల్ని భగవానుడి దగ్గరికి చేర్చగలిగినటువంటి వాడు, మనలో సాత్విక గుణాన్ని పెంపొందింప చేయగలిగినటువంటి వాడైనటువంటి ఆ కృష్ణ పరమాత్మని అందరం కలిసి సంకీర్తన చేద్దాము రండి అని చెప్పి ఆ కృష్ణ పరమాత్మ యొక్క తత్వం ఏదైతే ఉందో ఆ తత్వాన్ని సంపూర్ణంగా ఇక్కడ మన ముందు ప్రదర్శింపచేసింది ఈ పాశురం ద్వారా. అలాగా మొత్తం పది మంది గోపికల్ని నిద్రలేపి దీన్ని మనము ఆశ్రయణ దశ అని అంటాం. ముందు మనం ఆభిముఖ్యం అని చెప్పుకున్నాం, ఇది ఆశ్రయణ దశ. భగవంతుణ్ణి ఏ విధంగా చేరాలి, చేరిన తర్వాత ఏ విధంగా అనుభవాన్ని పొందాలనేది అనుభవ దశ అంటాం. ఆ కొత్త దశలోనికి మనం ప్రవేశించబోతున్నాం రేపటి నుండి. కనుక ఈనాటికి మనం భగవంతుణ్ణి ఆశ్రయించే విధానాలు తెలుసుకున్నామని చెప్పి తెలియచేస్తూ నేటికి స్వస్తి పలుకుదాం. ఆండాళ్ తిరువడిగళే శరణం.